అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel Velaga Rajini blogs. ఈరోజు అయితే గోంగూర పప్పు అయితే చేసుకుందాము. గోంగూర పప్పు చాలా బాగుండింది. దానికోసం ఒక కట్ట గోంగూర తీసుకున్నాను. ఒక 100 గ్రాములు, 150 గ్రాములు కందిపప్పు తీసుకున్నాను అనమాట. ఒక 2 ఉల్లిపాయలు కోసుకొని పచ్చిమిరపకాయలు అందులో వేసుకున్నాను. గోంగూర కూడా ఆకులు కోసుకొని కడుక్కున్నాను శుభ్రంగా, క్లీన్గా. ఇసుకుంటది కాబట్టి 2 సార్లు కడుక్కోవాలి శుభ్రంగా. ఇందులో పెట్టేసుకుంటున్నాను నేను. ఇందులో చింతపండు అయితే వేయట్లేదు. ఇది ఎర్ర గోంగూర పుల్లగా ఉండిద్ది కాబట్టి ఈ పులుపు సరిపోతుంది పప్పులోకి. ఎక్కువ పులుపు అయినా కానీ తినరు అనమాట మాకు. ఇలానే బాగుండిద్ది. గోంగూర అయితే ఇందులో పెట్టేసుకొని ఇందులో కారము పసుపు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కుక్కర్లో అయితే పెట్టేసుకుంటాను. 4 విజిల్స్ పెడితే ఉడికిపోతుంది అనమాట. ఉడికిన తర్వాత తీసి తాలింపు వేసుకోవాలి. తాలింపు వేసుకునేటప్పుడు, ఎనుపుకునేటప్పుడు, పప్పు మెదుపుకునేటప్పుడు అప్పుడు వేసుకోవాలి ఉప్పు. ఇప్పుడు వేయకూడదు ముందే. ఇందులో కారము, పసుపు, ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటే పప్పు ఉడుకుతుంది అనమాట. నేనైతే కింద అన్నము పైనేమో ఈ పప్పు అయితే పెట్టేసుకున్నాను. మూత పెట్టేసి 4 విజిల్స్ ఇస్తే ఉడికిపోతుంది. మా కుక్కరు ఊరికే ఉడుకుతుంది. గోంగూర పులుపుకి ఉడకదేమో అనుకుంటారేమో, మాది బాగానే ఉడుకుతుంది కుక్కరు. కందిపప్పులో కూడా తేడా ఉండిద్దిలేండి. ఇవి బాగానే ఉన్నాయి, ఉడికింది బాగానే. ఉడకదేమో అనుకున్నా పులుపుకి, ఉడికిపోయింది. ఇందులో అయితే కల్లుప్పు తగినంత వేసుకుని, కొంచెం ఎక్కువే పడుతుంది ఉప్పు. కారం ఎక్కువ వేసుకుంటే ఈ పులుపుకి అడ్జస్ట్ అయ్యి బాగుండిద్ది అనమాట. ఈ గోంగూర పప్పు 2 రోజులైనా నిల్వ ఉంటుందండి, ఏమవదు. ఇదైతే మెదిపేసుకొని తాలింపు అయితే వేసుకోవడమే. తాలింపులోనే టేస్ట్ ఉంటుంది అనమాట. తాలింపు కోసం నేను ఆయిల్ తీసుకొని, శనగ నూనె వాడతాం మేము ఎక్కువ. శనగ నూనె అయితేనే కర్రీస్ చాలా టేస్ట్ వస్తుంది, హెల్త్కి కూడా మంచిది అనమాట. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు, ఒక 4-5 ఎల్లుల్లి రెబ్బలు అయితే చితకొట్టి వేసుకున్నాను. ఎల్లుల్లిపాయ వేసుకోవడం వల్ల పప్పులో చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇదైతే మెదిపేసుకొని ఇప్పుడు తాలింపు వేగిపోయింది కాబట్టి ఇందులో వేసుకుంటున్నాను నేను. ఈ విధంగా చేసుకొని చపాతీలోకైనా రైస్లోకైనా గోంగూర పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా నచ్చుతుంది. నేను చేసినట్టుగా చెయ్యండి ఒకసారి, మీకు అందరికీ నచ్చుతుంది.
చాలా వాటికి తెలిసే ఉంటుందిలేండి, తెలియని వాళ్ళ కోసం చేస్తున్నాను నేను. కొంతమంది బ్యాచిలర్స్ కొత్తగా వంటలు చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి సింపుల్ ఈజీ ప్రాసెస్లో చూపించేస్తున్నాను నేను. అంతే అండి, అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం గట్టిగా ఉంది కాబట్టి నేను కొంచెం వాటర్ అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. ఇది కొంచెం ఉడకాలన్నమాట. వాటర్ వేసాను కదా, కొద్దిగా ఉడికితే అప్పుడు ఇంకా పప్పు పాడవకుండా ఉంటది అనమాట. కొంతసేపు ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకొని ఉడకబట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా అయితే వచ్చింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. గోంగూర హెల్త్ కూడా మంచిది కాబట్టి పప్పు గోంగూర చాలా బాగుంది. ఇందులో కొంచెం నెయ్యి వేసుకొని రైస్లో వేసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉండిద్ది నోటికి. ఇంకా అయిపోయిందండి. ఇంకా నా వీడియో కన్నా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ చాలా ఇంపార్టెంట్ నాకు. ఇదిగోండి, కొంచెం ఉడకాలి. కొంచెం ఉడుకు పడితే కానీ అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మంచిగా ఉండిద్ది. ఇందులో ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు మాత్రం జీలకర్ర వేసుకోవడం మర్చిపోవద్దు. కరివేపాకు కూడా వేసుకోండి ఉంటే, నా దగ్గర అయితే లేదు, నేను వేసుకోలేదు. చెట్టు బాగాలేదు, తెగులు పట్టింది కాబట్టి. ఇవైతే అన్ని వేసేసుకొని తాలింపు ఇంకా అయిపోయిందండి.